నమస్కారం, welcome to naatu vydhyam. చాలా మంది చాలా రకాలటువంటి వాటర్ వాడుతూ ఉంటారు. అంటే కొంతమంది బావి నీరు వాడతారు, కొంతమంది బోరు నీరు వాడతారు, కొంతమంది మినరల్ వాటర్స్, కొంతమంది ఇంట్లో పెట్టించుకుంటారు. అయితే ఏ వాటర్ యొక్క స్వచ్ఛత ఎంత ఉంటుంది, ఎంతవరకు కాలుష్యాన్ని అవి నిరోధిస్తాయి, అవి మన ప్రభావం అనేది మన మీద ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే చాలా మందికి డైజెషన్ అవ్వడం లేదని, ఎంత నీరు తాగినా డైజెషన్ కావడం లేదని చాలా మంది అంటూ ఉంటారు. అయితే ఈ డైజెషన్ కాకపోవడానికి నీటిలో కూడా మందం అనేది ఉంటుంది. ఈ నీటి మందాన్ని దాదాపుగా ఎవరు గుర్తించలేరు. అయితే ఇప్పుడు నేను ఒక మీటర్ మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మీటర్ వచ్చేసి టీడీఎస్ మీటర్. ఇది నీటి యొక్క స్వచ్ఛతని, మందాన్ని చెక్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం ఒక నాలుగైదు రకాల నీటిని తీసుకొని వాటి యొక్క గాఢత, మందం ఎంత ఉంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం.
ఈ వాటర్ వచ్చేసి మనం మినరల్ ప్లాంట్ నుంచి తెప్పించినటువంటి వాటరు. దీని యొక్క టీడీఎస్ ఎంత ఉందో చూద్దాం. కనబడుతుందా? దీని యొక్క టీడీఎస్ వచ్చేసి నలభై ఒకటిగా చూపిస్తుంది. అంటే ఈ పలచదనం అనేది నలభై ఒకటి. ఓకేనా? తర్వాత ఇది వచ్చేసి మనము వర్షపు నీరు, అంటే వర్షం నీరు కూడా ఎంత మందం ఉంటుందనేది కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు థర్టీ ఫైవ్. ఒక్కొక్కసారి వర్షం నీరు పద్దెనిమిది పదిహేడు కూడా ఉండొచ్చు. అందుకనే మనం వర్షం నీరునే కనుక శుభ్రత చేసుకొని తాగినట్లయితే ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటుంది. అంతేకాకుండా వర్షం నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని తాగినట్లయితే కనుక వారు వెయిట్ కూడా త్వరగా దిగిపోవడం అనేది జరుగుతుంది. అంటే డైటింగ్ చేసే వారికి ఇది చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది వర్షం నీరు. ఇకపోతే మూడోటి వచ్చేసి ఇది మనం ఇళ్లలో, అంటే మన ఇంట్లో పెట్టుకుంటాం కదా ప్యూరిట్ కెంట్ అని. సో వాటి యొక్క గాఢత ఎలా ఉందో చూద్దాము. చూడండి, దీని యొక్క గాఢత వచ్చేసి డెబ్బై రెండుగా నమోదైంది. ఇది డెబ్బై మూడు. ఇది మన ఇంట్లో మనం వాడేటువంటి ప్యూరిటీ. ఓకేనా? ఇది వచ్చేసి మినరల్ ప్లాంట్ నుంచి వచ్చినటువంటి ప్యూరిటీ నలభై ఒకటి. ఇక్కడ వీళ్ళు కెమికల్స్ అన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఆ ప్యూరిటీ రావడం జరిగింది. ఇది స్వచ్ఛమైనటువంటి వర్షపు నీరు. ఇది మనం ఇంట్లో వాడేటువంటి మినరల్ ప్లాంట్. ఈ వాటర్ వచ్చేసి మన బావిలో ఉన్నటువంటి నీరు. ఈ బావి నీరు యొక్క టీడీఎస్ చూసారా ఎంత ఉందో, రెండు వందల యాభై ఏడు. అంటే ఇవి చాలా మందంగా ఉన్నటువంటి వాటరు. డైరెక్ట్గా కనుక మీరు ఈ బావి నీటిని కనుక వాడినట్లయితే డైజెషన్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే ఇది బోరు నీరు, అంటే దాదాపుగా డెబ్బై నుంచి వంద మీటర్ల సారీ ఫీట్ల లోపల ఉన్నటువంటి వాటర్ ఇది. దీని యొక్క టీడీఎస్ చూద్దాం, నాలుగు వందల తొంభై రెండు. అంటే ఇది ఇంకా మందంగా ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో కొంత థిక్నెస్ అనేది వేరు ఉన్నప్పటికీ కూడా మరీ ఇంత ఎక్కువగా ఉండదు, కొంత తక్కువగా ఉండొచ్చు. అంతేగాని మరీ ఫార్టీ ఫిఫ్టీలో అయితే ఉండవు. సో దీన్ని బట్టి మనం ఎలాంటి వాటర్ వాడితే మంచిది అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. నా సజెషన్ అయితే వర్షాకాలంలో దాదాపుగా వర్షం నీటిని మీరు సేవ్ చేసుకొని కనుక తాగినట్లయితే దాదాపుగా మీకు మిగతా రోజులలో కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నది నా సజెషన్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మనం తాగేటటువంటి నీటి యొక్క గాఢత, దాని యొక్క శుద్ధత అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇది తెలుసుకొని కనుక మనము వాటర్ వాడినట్లయితే మనకు ఎలాంటి అనారోగ్యాలు కూడా రాకుండా దాదాపుగా కంట్రోల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.